బాబా బాబా చల్లని మా బాబా, ఓ ప్రేమమయ అనురాగమయ మా బాబా, బాబా బాబా చల్లని మా బాబా, ఓ ప్రేమమయ అనురాగమయ మా బాబా, బాబా బాబా.
పరమాత్మ పరంధామ ఈ హారతి హరించినట్లు మా మనసును హరింపచేయము. మా మనసును నీ దివ్య ఐక్యారాధన మీతో ఐక్యమందే జ్ఞానాన్ని శక్తిని మాకు ప్రసాదించి మాకు నడిపించు. జై జ్యోతి జగజ్యోతి దివ్య ఐక్యారాధన. జ్యోతి శాంతి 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 శాంతి. మాతా పిత గురుదేవో భవ, అక్షర బ్రహ్మ ఆనందో భవ, సర్వజీవ సంరక్షణో భవ. విశ్వం విశ్వేశ్వరం విశ్వకర్మ జ్యోతిర్మయం. జ్యోతి శాంతి శాంతి శాంతి. అమరగానము సామూహంగా. జ్యోతి స్వరూపం అవతారం అవతారుని నిజ రూపం, జ్యోతి స్వరూపం అవతారం, ముని ప్రతిరూపం, జ్యోతి స్వరూపం అవతారం, సప్తభూమికల పరిణామం, అనంత విశ్వం అమర స్వరూపం, జ్యోతి స్వరూపం అవతారం, మానవ రూపం మహిమ స్వరూపం, మౌనం ధ్యానం ప్రేమ స్వరూపం, జ్యోతి స్వరూపం అవతారం, అహింస మార్గమే మానవ ధర్మం. గ్రహించుకొని జ్ఞాని ధన్యుడు సదా. పశ్చాత్తాపంతో కూడిన హృదయ చైతన్యమే దైవ మార్గమునకు ప్రథమ సోపానము. విశ్వాసముతో సద్భక్తులు చేయు సత్కార్యములు విశ్వశాంతికి కారణమై దైవ మార్గములో వెలుగుచున్న జ్ఞానజ్యోతి. మానవ బలహీనతను గూర్చి పశ్చాత్తాప ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, మహిమాస్వరూపి, అనంత జ్ఞాని, అగోచరుడు, త్రికాల వేదివై కరుణామూర్తివైయున్న ఓ పరమేశ్వర, ప్రేమ స్వరూప, ప్రేమ స్వరూప, అజ్ఞానముచే నేను చేసిన ప్రతి పాపమును గూర్చి పశ్చాత్తాపడుతున్నాను. స్వార్థంతో కూడిన ప్రతి తలంపునకు అసత్యము, అధర్మము, అన్యాయముగా పలికిన ప్రతి మాటకును, చేయకూడని పని చేసినందుకును నేను పడుచున్నాను. ఈర్ష్యా ద్వేషములచే ప్రేరేపింపబడిన ప్రతి భావమునకు చేసిన ప్రతి క్రియను గూర్చి, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమును గూర్చి నేను పశ్చాత్తాపడుచున్నా పడుచున్నాను. సమస్త కపట వర్తనములతో పరుల నాశనమును గూర్చి నేను చేసిన ప్రతి తలంపునకు ఇతరులు బాధపడవలెనని నేను కోరిన ప్రతి కోర్కెను గూర్చియు పరులను దుఃఖపరిచి నేను చేసిన ప్రతి క్రియను గూర్చియు నేను పశ్చాత్తాపడుచున్నాను. రక్షమాం తేజస్వరూప. దైవస్తుతి. సనాతనం సహస్వాహం అహం జ్యోతిర్మయ అనాదిశూన్యం ప్రతిరూపం ఓంకారం శాశ్వతం. జ్యోతి శాంతి శాంతి శాంతి. అనంత జ్యోతి జీవాధారం పంచభూతాత్మయే ప్రత్యక్ష స్వరూపం సృష్టి స్థితి లయ కారణం సప్తభూమికల పరిణామం సత్య జ్ఞానానంద స్వరూపం నామరూప గుణవర్ణరహితం ఊహాతీతం శాశ్వతం. జ్యోతి శాంతి శాంతి శాంతి. వ్యక్తం అవ్యక్తం అనంత జ్ఞాన స్వరూపం ఏకనేత్ర గోచరం దివ్య జ్యోతి ప్రకాశం అవతారం అవిభాజ్యం అద్వితీయం అపరిమితం అనంత గుణ విశిష్టం సర్వలోకరక్షణం. జ్యోతి శాంతి శాంతి శాంతి. మాయా వ్యాపకం హృదయాంతరంగ నివాసం ఆత్మానాత్మ వివేకం పరిపూర్ణ ప్రేమ స్వరూపం. జ్యోతి శాంతి శాంతి శాంతి.
దుష్టజన సంచరణం శరణాగతి రక్షమా కృపా సత్య సంపూర్ణం దీన హృదయ దర్శనం భావాతీతం పురాణ పురుషం. జ్యోతి శాంతి శాంతి శాంతి. పరమాత్మ స్వరూపం జీవాత్మ స్వరూపం దివ్య దేహాత్మ స్వరూపం అష్టావతరణం ప్రత్యక్షం దివ్య తేజోమయం శాంతి జ్యోతి స్వరూపం మౌనం ధ్యానం ప్రేమ జ్యోతి స్వయం ప్రకాశం. జ్యోతి శాంతి శాంతి శాంతి. సుతా స్వామి మహాదేవ్ పరాత్పరమాపరం సహస్వాహం అహం జ్యోతిర్మయాహం సర్వావతరణం స్వయం ప్రకాశం ఏకైక పూజాహతం.
జ్యోతి శాంతి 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 శాంతి. నమః. ఓం అఖిలాండ బ్రహ్మాండకాయ నమః. ఓం ఆశ్రిత వత్సలాయ నమః. ఓం ఆరాధిత యోగి హృదయ సంచారాయ నమః. ఓం ఆనందమూర్తియాయ నమః. ఓం అఖిల జగదపకారాయ నమః. ఓం ఉత్తమ ఫలదాయ నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. కృపా సత్య సంపూర్ణాయ నమః. ఓం కారుణ్యదాతాయ నమః. ఓం కృపాకర్మణాయ నమః. ఓం జ్ఞాన ప్రకాశాయ నమః. ఓం జ్ఞానధారాయ నమః. ఓం జ్ఞానాతీత స్వరూపాయ నమః. ఓం జ్ఞానానంద స్వరూపాయ నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఓం చిదానంద స్వరూపాయ నమః. ఓం చిత్స్మరణాయ నమః. ఓం జీవజ్ఞాన ప్రబోధాయ నమః. ఓం జయశీలాయ నమః. ఓం జీవ ప్రసాదాయ నమః. ఓం జీవాత్మయ స్వరూపాయ నమః. ఓం జన్మ దుఃఖ నాశాయ నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. దివ్య జ్యోతిర్మయాయ నమః. ధర్మ పరిపాలకాయ నమః. దుఃఖాతీతాయ నమః. దీనజన సంరక్షకాయ నమః. ఓం దుష్టజన సంస్కరణాయ నమః. ఓం దివ్యశక్తి సంబోధాయ నమః.
శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారికి, దివ్య వారికి, జగన్మాత బొడ్డుపిల్లమ్మ వారికి, జగన్మాత బొడ్డుపిల్లమ్మ వారికి జై జ్యోతి, జై జ్యోతి, సదా ఓం, జై జ్యోతిర్మయం.
గుణారాగమే యోగము బాబా, ఇది ఏ ముక్తికి సోపానము, ఇది ఏ ముక్తికి సోపానము. సదా ఓం సదా ఓం సదా ఓం సదా ఓం. గుణారాగమే యోగము బాబా, ఇది ఏ ముక్తికి సోపానము, ఇది ఏ ముక్తికి సోపానము. సదా ఓం సదా ఓం.